ఓం సర్వమంగళ స్వరూపిణి అయిన ఆ జగన్మాతకు ప్రణామములు. విద్యార్థులకు, అలాగే జ్ఞానాన్ని సంపాదించాలని తపించే ప్రతి ఒక్కరికీ మన వేదాలు ప్రసాదించిన ఒక అద్భుతమైన వరం medha సూక్తం. ఇంతకీ ఈ దివ్యమంత్రం యొక్క శక్తి ఏంటి? దీని వెనక ఉన్న అర్థమేంటి? పదండి, మనం ఈరోజు కలిసి తెలుసుకుందాం. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదా, ముఖ్యంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యలు ఇవే. గంటల తరబడి చదివినా ఏమీ గుర్తుండకపోవడం, పుస్తకం ముందు కూర్చున్నా మనసు ఎక్కడెక్కడో తిరగడం, ఇలాంటి ఇబ్బందులతో ఎంతోమంది సతమతమవుతున్నారు. ఇది కేవలం ఒకరిద్దరి సమస్య కాదు, నిజానికి ఇది ఎందరో ఎదుర్కొంటున్న ఒక పెద్ద సవాలు.
అయితే ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, వేల సంవత్సరాల క్రితమే మన మహర్షులు ఈ సమస్యలన్నింటికీ ఒక అద్భుతమైన దైవికమైన పరిష్కారాన్ని మనకందించారు. ఆ పరిష్కారమే మన వేదాలలో భద్రంగా దాగి ఉంది.
ఆ దివ్యమైన పరిష్కారమే medha సూక్తం. ఇది కృష్ణ యజుర్వేదంలోనే తైత్తీరియ ఆరణ్యకం నుంచి మనకు లభించింది. మరి ఇది ఎవరి గురించిన ప్రార్థన? సాక్షాత్తు జ్ఞానస్వరూపిణి వాగ్దేవి అయిన సరస్వతీదేవి యొక్క ఒక విశేష రూపమైన మేధాదేవిని ఉద్దేశించి చేసిన ప్రార్థనే ఈ సూక్తం.
ముందుగా అసలు మేధ అంటే ఏమిటో మనం స్పష్టంగా తెలుసుకోవాలి. మేధారయతి ఇతి మేధ అంటే నాలో గ్రహించిన జ్ఞానాన్ని, విన్న విషయాలను, చదివిన చదువును ఏది ధరించి ఉంచుతుందో, అంటే నిలిపి ఉంచుతుందో అదే మేధ. ఇది కేవలం బట్టీబట్టే జ్ఞాపకశక్తి కాదు, ఇది ఒక దివ్యమైన ధారణాశక్తి అన్నమాట. అయితే ఇక్కడ ఉచ్చారణ చాలా ముఖ్యం. మేధా అని పలకాలి. పొరపాటున ఒత్తు లేకుండా మేధా అని పలికామనుకోండి, దానికి అర్థం శరీరంలో ఉండే కొవ్వు అని మారిపోతుంది. చూసారా ఎంత తేడా ఉందో? కాబట్టి సరైన ఉచ్చారణతో భక్తిగా ఆ దేవిని ప్రార్థించాలి.
సరే, మరి ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని ఎలా పొందాలో మనకు తెలియజేసే ఈ సూక్తంలోని కొన్ని ముఖ్యమైన శ్లోకాల అర్థాన్ని, వాటి భావాన్ని ఇప్పుడు వివరంగా చూద్దాం. మేధాదేవీ జుషమాణా న ఆగాద్విశ్వాచీ భద్రా సుమనస్యమాణా. ఈ శ్లోకంలోని ప్రతి పదం ఒక అమృత గుడికలాంటిది. మేధాదేవి అంటే ప్రకాశించే దివ్యశక్తి. ఆ తల్లి ఎలాంటిది? సుమనస్యమాన అంటే ప్రసన్నమైన, నిర్మలమైన మనస్సు కలిగినది. భద్ర అంటే ఎల్లప్పుడూ శుభాన్ని కలిగించేది. విశ్వాచి అంటే సర్వత్రా వ్యాపించి ఉన్నది. అలాంటి తల్లి జుషమాన అంటే మనల్ని ఆనందింపజేస్తూ మనల్ని అనుగ్రహించడానికి నహ ఆగాత్ మన వద్దకు వస్తుంది. అంటే దీని భావమేమిటి? మనం ఆ తల్లిని ప్రార్థించినప్పుడు ఆవిడలో ఉన్న ప్రశాంతత, ఆనందం, శుభలక్షణాలు అన్నీ మనలో ప్రవేశిస్తాయి. అప్పుడు మన మనస్సు ఒక స్వచ్ఛమైన పాత్రలా తయారై జ్ఞానాన్ని స్వీకరించడానికి సంసిద్ధంగా ఉంటుంది. మేధాం మహీంద్రో దదాతు మేధాం దేవీ సరస్వతి మేధాం మే అశ్వినాౌ భవ దదాతాం పుష్కరస్రజ.
చూడండి, ఈ శ్లోకంలో ఎంత అద్భుతంగా ప్రార్థిస్తున్నామో. మనం కేవలం ఒక్కరినే కాదు, వివిధ దేవతల నుంచి వివిధమైన మేధస్సును కోరుకుంటున్నాం. ఇంద్రియాలకు అధిపతి అయిన ఇంద్రుడు నుంచి ఒక రథసారథి గుర్రాలను ఎలా అదుపులో ఉంచుతాడో అలా మన పంచేంద్రియాలను నిగ్రహించడం ద్వారా లభించే మేధస్సును ప్రసాదించమని వేడుకుంటున్నాం. అలాగే వాగ్దేవి అయిన సరస్వతి నుంచి ఒక నది ప్రవాహంలా ధారాళంగా వచ్చే వాక్చాతుర్యాన్ని, ఇక దేవతల వైద్యులైన అశ్వినీ దేవతల నుంచి శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇచ్చే జ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. ఇంత మహిమాన్వితమైన ఈ సూక్తం గురించి వింటుంటే చాలా అద్భుతంగా ఉంది కదూ. సరే, ఇదంతా భక్తి, నమ్మకం. మరి దీని వెనక ఏదైనా శాస్త్రీయత ఉందా? ఆధునిక విజ్ఞానం దీని గురించి ఏమంటోందో మనం ఇప్పుడు ఒక్కసారి పరిశీలిద్దాం. ఈ సందేహం చాలామందికొస్తుంది. మన పూర్వీకులు చెప్పిన ఈ పురాతన మంత్రాలకు ఈనాటి ఆధునిక శాస్త్రానికి ఏమైనా సంబంధం ఉందా? ఈ ప్రశ్న మనలో మరింత జిజ్ఞాసను పెంచుతుంది. ఆశ్చర్యకరంగా సంబంధం ఉంది అని నిరూపించింది ఒక ఇటీవలి శాస్త్రీయ అధ్యయనం. అవును, 2024వ సంవత్సరంలో the International Journal of Indian Psychology అనే ఒక ప్రతిష్టాత్మకమైన జర్నల్లో medha suktam యొక్క ప్రభావంపై ఒక పరిశోధనా పత్రం ప్రచురితమైంది. ఈ అధ్యయనంలో ఏం చేశారంటే, కొంతమందిని ఎంచుకుని వాళ్లని 30 రోజుల పాటు ప్రతిరోజు క్రమం తప్పకుండా మేధా సూక్తాన్ని జపించమని చెప్పారు. ఇక 30 రోజుల తరువాత వచ్చిన ఫలితాలు పరిశోధకులనే ఆశ్చర్యపరిచాయి. ఈ మంత్రాన్ని పఠించిన వాళ్లలో వర్బల్ వర్కింగ్ మెమరీ అంటే మనం విన్నదాన్ని గుర్తుంచుకునే శక్తి, అలాగే విజువల్ సస్టైన్డ్ అటెన్షన్ అంటే చూసిన దానిపై ఎక్కువసేపు ఏకాగ్రతను నిలిపే సామర్థ్యం, ఈ రెండూ గణనీయంగా మెరుగుపడినట్లు శాస్త్రీయంగా నిర్ధారించారు. ఇక్కడ ఈ చార్ట్లను గమనించండి. ఎడమవైపున ఉన్నది సూక్తాన్ని జపించిన వారి ఫలితాలు, కుడివైపున ఉన్నది సాధారణ బృందం. చూసారా, జ్ఞాపకశక్తి పరీక్షలలో సూక్తాన్ని జపించిన వారు సాధించిన స్కోర్లు ఎంత ఎక్కువగా ఉన్నాయో? ఈ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇది ఈ మంత్రం యొక్క శాస్త్రీయ ప్రభావాన్ని మన కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది. ఇప్పుడు మనం ఈ సూక్తం యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను, అలాగే శాస్త్రీయ ప్రాధాన్యతను కూడా తెలుసుకున్నాం కదా. మరి ఇంతటి శక్తివంతమైన సూక్తాన్ని మన దైనందిన జీవితంలో ఎలా ఆచరించాలి? ఎలా మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి? దీనికి చాలా సులువైన మార్గాలున్నాయి, కష్టమేమీ కాదు. మొట్టమొదట ఒక గురువు ద్వారా గాని లేదా ప్రామాణికమైన ఆడియోల ద్వారా గాని సరైన ఉచ్చారణ నేర్చుకోవటం చాలా ముఖ్యం. తరువాత ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక పూర్తి శ్రద్ధాభక్తులతో జపించాలి. కేవలం యంత్రంలా చదవడం కాదు, దాని అర్థాన్ని మనసులో మననం చేసుకుంటూ పఠించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ తల్లి మనకు ప్రసాదిస్తున్న ఈ జ్ఞానానికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాభావంతో ఉండాలి. మయి మేధాం మయి ప్రజాం మయ్యగ్నిస్తేజో దధాతు.
ఈ సూక్తంలోని ఈ చివరి ప్రార్థన అత్యంత శక్తివంతమైనది. మై మేధాం మై ప్రజాం అంటే ఓ తల్లి, నాలోనూ అలాగే నా సంతతిలోనూ మేధస్సును తేజస్సును ప్రతిష్ఠించు తల్లి అని. అగ్ని, ఇంద్రుడు, సూర్యుడి రూపంలో ఉన్న ఆ మేధాదేవిని మనం ప్రార్థిస్తున్నాం. అంటే ఈ మేధాశక్తి మనతోనే ఆగిపోకుండా మన డిఎన్ఏలోనే జాగృతమై మన తరతరాలకు అందాలని కోరుకుంటున్నామన్నమాట. ఎంత గొప్ప ప్రార్థన కదా!
ఆ మేధాదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనందరిపైన ఎల్లప్పుడూ ఉండి మనందరికీ సద్బుద్ధిని, జ్ఞానాన్ని, అద్భుతమైన ఏకాగ్రతను ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఓం శాంతిః శాంతిః శాంతిః.